నా పేరు చెక్క స్వప్న, మాది గ్రామం mogullapalli, జిల్లా భూపాలపల్లి. ఒక డాక్టర్ అయిన మహిళను అత్యాచారం చేసిర్రు. అత్యాచారం చేసి ఇన్ని రోజులైనా ఎవరు స్పందించలేరు. వాడిని వెంటనే ఉరితీయగలరు. కానీ అది ఇంతవరకు ఉరితీసుడు లేదు. అసలు తను ఎక్కడున్నదో కూడా తెలుస్తలేదు మాకు. ఒక డాక్టర్ అయిన మహిళనే అట్లా చేస్తే అసలు మేమున్న మహిళలను కూడా ఏంది, ఏది మా పరిస్థితి ఏంటిది, అసలు ఈ పోలీస్ స్టేషన్లు అంటే ఏంటి, అసలు అవి ఉన్నాయా లేవా, ఎక్కడ ఏమున్నాయి కూడా మాకు అర్థం అవుతలేదు. అసలు పోలీసులు అంటే విపరీతంగా ఉన్నారు, కానీ మాకు అవి వాళ్ళు ఉండి ఏం చేస్తారు, ఎక్కడ ఏది చేస్తారు మాకు తెలుస్తలేదు కదా. ఒక మహిళ అంటే ఒక అర్ధరాత్రి లేచి బయటికైనా వెళ్ళవచ్చు అనే అధికారం మాకు ఇచ్చారు. కానీ ఆ అధికారం ఏది, ఎక్కడికి వెళ్ళాలి మేము? ఒక మాకు 9 అయిందంటే మేము బయటికి వెళ్ళాలన్నా మాకు భయమే. ఎట్లా భయం అంటే ఒక డాక్టరు, మనకు ప్రాణం పోసిన డాక్టర్నే హత్య చేసిండ్రు. కానీ మేము అట్టి మనసులో, మాకు వెనక ఎవరు లేరు, ముందు ఎవరు లేరు. కానీ మేము బయటికి వెళ్ళినా కూడా మాకు భయమే కదా. మేము ఏమన్నా ఒంటరిగా పోవాలంటే మాకు భయమే కదా. మేము ఒక మహిళ అంటే ప్రపంచమే ఒక సృష్టి, మహిళ లేనిది లేరు. మహిళ లేనిది ఒక వాడు హత్య చేసిన వాడు కూడా ఒక మహిళ కన్నా వ్యక్తే కదా, ఒక తల్లి పుట్టిన వాడే కదా. వాడు అదే మర్చిపోయి మహిళనే అత్యాచారం చేశారంటే ఏ ప్రభుత్వం ఏం చేస్తుంది అసలు? ఎక్కడ ఏది మాకు ఒక అధికారం ఏది, ఎక్కడ ఇచ్చిర్రు అసలు? ఏ కోర్టు ఏమి ఇచ్చింది? వాడిని ఏ కోర్టు ఎందుకు తీసుకెళ్ళలేదు? ఏది ఎక్కడ అన్నది మాకు ఏది తెలుస్తలేదు కదా. మహిళ అంటే మాకు ఒక హక్కు, ఒక అది ఉండాలి. మేము అందరిలో కూడా మేము పోరాడతాను. ఎక్కడ మాకు సమాజం ఎక్కడ మేము ఏది చేయలేకపోతాను. అందుకే ఒక డాక్టర్ కదా, చట్టాలైనా ఏదైనా కూడా వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాము. అది వాళ్ళు స్పందించకుంటే మేము మహిళా సంఘం వాళ్ళం కూడా ఉద్యమార్థం చేస్తామని అనుకుంటున్నాము.